అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రపంచానికే ప్రధానమైన ప్రముఖమైన హాలీవుడ్ అనేది అమెరికాలోని కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్లో ఉంది. అక్కడ నివసించే వారంతా కూడా ధనికులు, గొప్పవారు, ఆస్తిపరులు, గొప్ప నటీనటులు అక్కడ నివసిస్తూ ఉన్నారు. వారిది చాలా విలాసవంతమైనటువంటి జీవితం, ఆనందంతో గడిపే జీవితం, ఏమీ లోటు లేని పరిస్థితులు, అందమైన జీవితం. దేవుని భయం ఏమాత్రమూ లేనివారు, విచ్చలివిడితనము, చిన్నవారు పెద్దవారు, ఆడ మగ అని తేడా లేకుండా జీవించే జీవితానికి అలవాటు పడ్డారు. అందమైన నగరం, గొప్ప నగరం, విలువైన నిర్మాణాలు గల నగరం, సుందరమైన నగరం, చారిత్రాత్మక కట్టడాలు గల నగరం, గొప్ప ఇళ్ళు, కోట్ల విలువైనటువంటి నిర్మాణాలు, కోట్ల విలువైనటువంటి స్టూడియోలు అక్కడ ఉన్నాయి. ఎక్కడ లేని విధమైనటువంటి టెక్నాలజీతో కూడినటువంటి స్టూడియోలు కూడా ఈ లాస్ ఏంజల్స్లో ఉన్నాయి. హాలీవుడ్కే ప్రధానమైనటువంటి నగరము అది. అయితే ఎంతగా దేవుణ్ణి వాళ్ళు హేళన చేసి వెక్కిరించారంటే, 2025వ సంవత్సరం జనవరి 5, 6 తారీఖులలో జరిగిన 82వ సంవత్సరం గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ ప్రధానోత్సవం అక్కడ జరిగింది. అక్కడ ఉన్న యాక్టర్స్ అందరూ కూడా చేరారు. వాళ్ళను వారు గనపరుచుకున్నారు. ఎంతగానంటే నటీనటుల యొక్క వైభవాన్ని గురించి వారిని ఎవరితో పోల్చుకున్నారంటే దేవునితోనే పోల్చుకున్నారు. వాళ్ళు దేవునితో పోల్చుకోవడం ఒక ఎత్తు అయితే, అందులో ఒక ఆమె మాట్లాడుతూ దేవునికి ఆమె మార్కులు వేసింది. దేవునికి ఆమె ఇచ్చిన మార్కులు ఎన్నో తెలుసా? దేవునికి 0 మార్కులు వేస్తున్నాను, అంతేకాకుండా మా ముందు దేవుడు 0 అన్నది ఆమె. దేవునికి కోపం రాదా మరి? మండిపోయారు, మంటల్లో మండిపోయారు. ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్ళ ఇళ్ళు, కార్లు, వాళ్ళ ఆస్తులు, అంతస్తులు, వాళ్ళు తెచ్చుకున్న ఫేమ్ అంతా విడిచిపెట్టి ప్రాణరక్షణ కొరకు రోడ్లపైకి పరిగెడుతున్నారు. చూడండి, ఎంత అందమైన నగరము, ఆనందకరమైనటువంటి జీవితం. వారు తెచ్చుకున్నటువంటి గర్వంతో ధనికమైనటువంటి ఆ రాష్ట్రము మంటల్లో మాడి మసైపోతుంది. ఆరని అగ్నిగా, చాలని నీరుగా ప్రస్తుత పరిస్థితి అక్కడ నెలకొంది. ఎప్పుడు కూడా మనల్ని మన దేవుని కంటే మనల్ని మనం హెచ్చించుకోకూడదు. హెచ్చించుకుంటే దేవుని కోపం మన మీద చెలరేగుతుంది, ఆయన ఉగ్రత మన మీదకు వస్తుంది. చూడండి, అక్కడ మంటలు మండిపోతున్నాయి, నీళ్లు సరిపోవటం లేదు.